హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను మీకు చక్కగా రెస్టారెంట్ స్టైల్లో క్రిస్పీ కార్న్స్ చేసి చూపిస్తాను మీకు. చాలా బాగుంటాయి, పిల్లలకి అప్పుడప్పుడు ఏదైనా లేనప్పుడు చేసి పెట్టుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు మనకి స్వీట్ కార్న్స్ అని నాటు పొత్తులని దొరుకుతుంటాయి. అలాగే నేను నాటు పొత్తులు తీసుకున్నానండి. తెలుసు కదా, పూర్వం నుంచి వచ్చేవి ఇవే. స్వీట్ కార్న్స్ కంటే ఇంకా మంచిది, ఎందుకంటే పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి డైలీ ఒక పొత్తు కనుక మనం ఇలా తింటే చాలా మంచిది. ఓకేనండి. అయితే నేను ఈరోజు నేను ఇలాంటివి నాలుగు పొత్తులు తీసుకున్నాను. చాలా చూసారు నేత చాలా ముద్రగా ఉన్నాయి, ముద్రగా ఉంటేనే బాగుంటాయి. పైగా ఫ్రెష్ పొత్తులు అన్నమాట, తోటలోంచి ఇప్పుడే తెంపుకొచ్చిన పొత్తులు ఇవి. నాలుగు తీసుకున్నాను నేను. ఎప్పుడైనా కానీ పొత్తులు ఇలా గిలితే పాలు వస్తాయి, అవి ఫ్రెష్గా ఉన్నట్టు. ఓకేనండి. అయితే పొత్తులు తీసుకున్నాను నేను నాలుగు. ఆల్రెడీ నేను వీటిని నాలుగు పొత్తులు తీసుకొని గింజలు ఉడకబె ఒలిచేసుకొని పక్కన పెట్టుకున్నామట. ఓకేనండి. ఇగో నాలుగు పొత్తులు ఇప్పుడు నేను ఏదైతే చూపించానో అలాగే నాలుగు పొత్తులు ఇలా గింజలు ఒలిసి చక్కగా నేను పెట్టుకున్నాను. ఇప్పుడు మనం అదిగండి చిన్న లోటాతో లోటాడు నీళ్ళు పోసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం ఇందులో వేసేసుకున్నాం. వేసేసుకొని దీంట్లో కొద్దిగా చిటికెడు, ఎక్కువ కాదు కొద్దిగా, ఓకేనా, సాల్ట్ వేసుకొని చక్కగా మనం ఇలా కలిపేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక విజిల్ కానీ రెండు విజిల్ కానీ, ముద్రగా ఉన్నాయి కాబట్టి రెండు విజిల్ వేపిద్దాం. ఓకేనండి. రెండు అంటే రెండు విజిల్ వేపిద్దాం. చూసారా సాల్ట్ ఎంత వేసానో, కొద్దిగా, ఎక్కువ కాదు కొంచెం వేస్తాను. ఆల్రెడీ మనం లాస్ట్లో కారంని కొంచెం సాల్ట్ చల్లుతాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒకే ఒక విజిల్ వేయించుకుందాం. ఓకేనండి. తర్వాత ఏమేం కలపాలి ఇందులో ఏంటన్నీ మీకు చక్కగా క్లియర్గా చూపిస్తాను. దీన్ని మనం ఒకటో రెండు విజిల్ వేపిద్దాం. ఇన్నన్నీ ఏం కాదు, రెండు విజిల్ వేసినా పర్లేదు, ఒకటైనా పర్వాలేదు, ఇంచుమించు అలాగే ఉంటుంది. ఒక రెండు విజిల్ వేపిద్దాం, ఎందుకంటే కొంచెం ముదరగా ఉన్నాయి కాబట్టి. ఓకేనండి. చక్కగా రెండు విజిల్లు వచ్చాయి. మూత వేసేసి ఇప్పుడు మనం దీన్ని ఒక చిల్లీలు గిన్నెలో శుభ్రంగా నీళ్ళంతా వా వాడినిచ్చి తర్వాత బాగా చల్లారాలి. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పైన ఉంచేద్దాం. ఓకేనా. నీళ్ళన్నీ వాడిపోతాయి. వాడిన తర్వాత అప్పుడు పిండి కలుపుదారి. దీన్ని ఇలా పక్కన పెట్టేద్దాం.
ఇవిగోండి చక్కగా కార్న్స్ చక్కగా ఉడికిపోయి వాటర్ అంతా వార్చేస్తాం కాబట్టి పోయింది, బాగా చల్లారి. ఓకే, చల్లారిన తర్వాత కలుపుకుంటేనే బాగుంటుంది. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే పెద్దవి మూడు పొత్తులు తీసుకున్నాను కదా, ఇదిగోండి ఒక స్పూన్తో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే తగినంత కారం, అలాగే మనం ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం వేసాం కదా సాల్టు, కొద్దిగా తగినంత వీటిలన్నిటికీ సరిపడా సాల్టు. ఓకేనా? ఒక్కసారి అన్నీ ఇలా కలిపేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నిటికీ పడుతుంది, కారం కూడా చక్కగా పడుతుంది కాబట్టి ఫస్ట్ ఇవన్నీ కలిపేసుకుందాం. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, కారం కారంగా బాగుంటుంది తింటుంటే, క్రిస్పీగా వస్తాయి కాబట్టి. కొంతమంది ఏం చేస్తారంటే ఇవన్నీ వేగిన తర్వాత పైన చల్లుతారు, అలా కాకుండా ఇలా అయితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. కార్న్ఫ్లోర్ ఇదిగోండి, ఎక్కువ కాదు, కొంచెం చూసుకుంటూ. అయితే కొంతమంది ఇందులో వరిపిండి కూడా వేస్తారు, నేనైతే వరిపిండి ప్లేస్లో శనగపిండి. ఇంత అంతని కాదు, మనకి ఈ ఈ స్వీట్ కార్న్స్కి అదే పొత్తి పొత్తి గింజలకి ఎంతైతే పిండి పడుతుందో అంత వేసుకోండి. దీనికి ఉజ్జాయింపు అంటూ ఏమీ లేదు, కొలతంటూ ఏమీ లేదు, ఉజ్జాయింపుగా వేసుకోవటమే. మనం పల్లి పకోడీకి ఎలా కలుపుతామో అలాగే. ఇప్పుడు మనకి ఇలా పొడి పొడి ఆడుతూ ఉందనుకోండి, కొద్దిగా నీళ్ళు చెక్కలో అలా చల్లుకుంటూ ఇలా చిమ్మండి సరిపోతుంది. చేతులు వేసేసుకొని చల్లేస్తే ఇది ముద్దలాగా అయిపోతుంది, అందుకనే తగినంత కొంచెం అలా జల్లుకుంటే సరిపోతుంది. ఇలాగ తడి ఉంటుంది కదా పొత్తి గింజల్లో, అందుకని కొంచెం ఇలా పిసుకుతూ కలుపుతుంటే చక్కగా తొందరగా కలిసిపోతుంది. మీకు అంతా కలిపిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూసారు కదా, ఇలాగ మనం అంతా కూడా కలిసేటట్టు పొడి పొడిలాడుతూ కలుపుకోవాలి. చూసారు ఇలాగ వీటికే సపరేట్గా ఎలా ఉన్నాయో ఇలా ఉండాలి. కొద్దిగా వాటర్ ఎక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే పకోడీ పిండిలాగా వచ్చేస్తుంది. అప్పుడు ఏగేటప్పుడు పకోడీలా ఉంటాయి కానీ విడవు. ఇవి ఏట్లకి అవి సపరేట్గా ఏగితేనే బాగుంటుంది. మనకి ఇంకా కొంచెం చమ్మ ఉంది అనిపిస్తే ఏం చేయాలి, ఒక గుప్పడి శనగపిండి కానీ లేదా కొంచెం కార్న్ఫ్లోర్ కానీ చల్లుకోవచ్చు. చూసారా, ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదంతా చక్కగా నానతది పక్కన పెట్టేసుకుందారి. దీని నుంచి నానాలి నానబెట్టాలని ఏమీ లేదు, ఎమ్మటే మనం వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకుందారి. ఇంతేనండి. చూసారా ఎంత సింపుల్గా కలుపుకున్నామో, ఇగో. ఓకేనా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాం చక్కగా. ఒక హాఫ్ కిలో ఆయిల్ వరకు పోసుకున్నాము. ఆయిల్ కూడా మరిగిపోయింది. ఇది చూసారు కదా. ఇగో ఇప్పుడు మనం వీటిని స్టవ్ మంట స్లోగా పెట్టుకుంటే సరిపోతుంది. ఒక్కసారి ఐలో పెట్టేసి వేపుకోకూడదు ఇలాంటి ఎప్పుడు కూడా. నూనె కొద్దిగా ఎక్కువే కాగింది కాబట్టి అలా అనిపిస్తుంది, అంతే. ఏదైనా కానీ వెంటనే కదపకూడదు, ఒక్క నిమిషం అలాగా ఐలోనే ఏగనిద్దారు. ఇప్పుడు మనం కొంచెం గరిటెట్టి కలపాలి. ఇలాంటప్పుడు వెంటనే ఎప్పుడు కూడా ఏ జంతికలు వేసినా, ఇలాంటి ఏదైనా పల్లి పకోడీ వేసినా, ఇలాంటివి వేపినా కానీ ఎమ్మటే మనం గరిటె పెట్టి కదిపేయకూడదు, ఓకేనా. ఆ పిండిని ఎప్పుడైతే అలా గరిటె గరిటె పెట్టి తిప్పేసామో వాటిని కలుపుతుంటుంటే పిండి సపరేట్ అయిపోతుంది, కార్న్స్ సపరేట్ అయిపోతాయి. దాన్ని పట్టి ఉంచాలంటే చక్కగా అలా కాసేపు ఒక నిమిషం వదిలేలా మంట మీడియం సైజులో పెట్టుకుని మాత్రమే వేపుకోవాలి. ఇలాంటివి ఐలే పెట్టుకుంటే పైన ఎగిపోతే కలర్ కూడా చేంజ్ అయిపోతే లోపల మెత్తగా ఉంటుంది అన్నమాట. అలా కాకుండా స్థాయిగా ఏగాలి ఇలాంటివన్నీ కూడా. చూసారు కదా, ఒక వాయి ఏగిపోయింది ఆల్రెడీ. మళ్ళీ ఇంకొకసారి వేసాను. టోటల్గా మళ్ళీ ఇంకొకసారి అంటే మూడు వాయిలుగా వేపుతున్నామట. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయంటే, చూసారా సౌండ్, తింటుంటే భలే ఉంటాయండి కారం కారంగా. ఇలా చేసి పెట్టుకుంటే నాలుగైదు రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. కానీ గాలి తగులుకోకుండా మా కంటైనర్ బాక్స్లో పెట్టుకోవాలి, ఓకేనా. ఒక్కసారి పదే పదే తీసి పెడుతూ మూత తీసి పెడుతూ మూతలు ఉంటే మెత్తబడిపోయి దాని టేస్ట్ పోతుంది. క్రిస్పీగా రావాలి అప్పటికప్పుడు, ఎప్పుడు ఇప్పుడు వండుకున్నట్టే తినాలి అనుకుంటే చక్కగా మనం సపరేట్గా వేరే డబ్బాలో పెట్టుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత మీకు చూపిస్తాను లాస్ట్లో. ఇంక ఇందులో ఏమీ జల్లక్కర్లేదండి, ఎందుకంటే కారం, అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ ఉంది ఇందులో, కారం సాల్ట్ చక్కగా తింటుంటే భలే క్రిస్పీగా చాలా బాగున్నాయి. అది కూడా వేగిన తర్వాత చూపిస్తాను మీకు. ఇవ్వండి ఫైనల్గా క్రిస్పీ కార్న్స్ రెడీ అయిపోయాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. లాస్ట్లో ఏం చేశానంటే కొంచెం ఫ్రెష్ కరివేపాకు తీసుకొని మనం ఏ అయితే వేపామో ఈ కార్న్స్ వేపిన దాంట్లోనే కొంచెం కరివేపాకు వేపాను. ఇలా క్రిస్పీగా చూసారా ఇలా వేపేసామన్నమాట. కరివేపాకు తింటే కూడా మంచిది కాబట్టి కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసుకోండి, ఏం కాదు. కొత్తిమీర వేస్తే నిల్వ ఉండదు, ఆ రోజుకి ఆ రోజే తినాలి. అందుకనేసి కరివేపాకు వేసుకుంటే కనుక మనకి ఫ్రెష్గా ఏదైనా బాక్స్లో పెట్టుకొని ఉంచుకుంటే ఇప్పటికీ కూడా నాలుగైదు రోజులకి ఫ్రెష్గా ఉంటుంది, ఓకేనా. చూసారు కదండి మరి క్రిస్పీ కార్న్స్ మీరు కూడా ట్రై చేయండి. అలాగే స్వీట్ కార్న్స్తో కూడా చేసుకోవచ్చు.
ఎందుకంటే పెద్దవాళ్ళైతే స్వీట్ కార్న్స్ కాబట్టి మెత్తగా ఉంటాయి కాబట్టి మరి అంత క్రిస్పీగా రావు కాబట్టి పళ్ళు లేని వాళ్ళు తినచ్చు. పిల్లలు లేదా నడి వయసు వాళ్ళు కూడా చక్కగా పొత్తులు గట్టిగా ఉన్నాయనుకోండి ముద్రగా నవలగలుగుతాం కాబట్టి ఇవి కొంచెం గట్టిగానే ఉంటాయి గింజలు ఎగితే కాబట్టి లోపల. అలాంటి వాళ్ళు ఇలా పొత్తుతో చేసుకోండి. అలాగే స్వీట్ కార్న్తో కూడా చేసుకోవచ్చు. నేను పొత్తులతో చేశాను చూసారు కదా, అలాగే మీరు ఈ సేమ్ నేను ఎలా చేస్తానో అలాగే స్వీట్ కార్న్స్తో కూడా చేసుకోవచ్చు. ఓకేనండి, మీకు కనుక నచ్చితే ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్గా తక్కువ ఖర్చుతో ఎక్కువగా పిల్లలు తినేలాగా, ఇంట్లో అప్పటికప్పుడు వండుకునేలాగా, చాలా సులువుగా చేసుకునేలాగా చాలా వంటలు ఉంటాయి మన దగ్గర. ఛానల్ కనుక నచ్చితే ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.